హాయ్ నేస్తమా, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని దేవుని కోరుకుంటున్నాను. ఇవాళ అయితే విలేజ్ స్టైల్లో మనం ఏమంటారు గోరింటాకు అది చేస్తున్నా, మీకు చూపిస్తానండి. అప్పట్లో అయితే ఇగో ఈ కుండలలో చేసుకునేటోళ్ళమండి మేమైతే. అప్పుడు కోన్లు గోరింటాకులు ఏం లేవు. అది ప్రాసెస్ నేను చూపిస్తానండి. అది నూనె అంటారు, గోరింటాకు నూనె, అంతేనా? ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం ప్రాసెస్ చూపిస్తాను నేను.
నీకు తెలుసు.
చూడండి, బెల్లం అయితే మంచిగా నూరుకున్నానండి. ఇదైతే ఒక గిన్నెలో వేసుకుందాం.
దంచుకున్నాను అంటారు మమ్మీ.
అదే దంచుకుని మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. మట్టి కుండ అయితే తీసుకున్నానండి. అందులో ఒక స్టీల్ గిన్నె పెడుతున్నా నేస్తమా. చూడండి, నెక్స్ట్ వచ్చేసి అయితే ఈ బెల్లం మనం ఇందాక దంచుకున్నాం కదా, అదైతే చుట్టూరుగా వేసేస్తున్నాను. ఇది ఎప్పటికప్పుడు చేసుకోవచ్చు మనము, చాలా బాగుంటుందండి. ఎమ్మటి మనకు ఫంక్షన్ వెళ్ళేటప్పుడు అప్పటికప్పుడు చేసుకొని పెట్టుకొని వెళ్ళిపోవచ్చు. ఒక 10-15 మినిట్స్లో రెడ్డుగా అయిపోద్ది. చూడండి, ఇలాగైతే మొత్తం వేసుకున్నానండి. నెక్స్ట్ నేను మళ్ళీ చూపిస్తాను వేస్తామా. ఇదైతే స్టవ్ మీద పెట్టేద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇంకో కుండ అయితే తీసుకున్నాను వేస్తామా. కొద్దిగా అయితే వాటర్ వేసుకుందాం. చూడండి, ఈ వాటర్ వేసుకొని ఇందులో మూత అయితే పెట్టేద్దామండి. దీని మీద అయితే కుండ పెట్టేద్దాం. ఆన్ చేసేద్దాం నేస్తమా. ఒక 10 to 15 minutes వదిలేయాలండి. ఒక 10 మినిట్స్ అయితే అయిపోయిందండి. చూద్దాం ఇది ఎలా అయిందో. ఓకే నేస్తమా, చూద్దామండి. ఇది 10 మినిట్స్ అయితే అయిపోయిందండి. ఓకే నేస్తమా, చూడండి చల్లారిపోయిందండి. ఎలా ఉందో చూద్దాం రండి. చూడండి, మంచిగా అయితే వచ్చిందండి. తీసేద్దాం ఇది బయటికి. చూడండి, అయితే వచ్చేసింది. మంచిగా చల్లారిన తర్వాత తీసానండి, ఎందుకంటే బెల్లం కాబట్టి మన చేతికి అంటుకుపోద్దండి. ఓకే నేస్తమా, చూడండి కొద్దిగా అయితే ఇందులో వేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి కుంకుమ అండి. కుంకుమ మంచిగా మిక్స్ చేసుకుందాం. చూడండి,
ఇట్లా ఇటు చూపి కెమెరాకి.
ఇట్లా
ఇప్పుడు కలుపు. రెడ్డిగా వస్తుందిగా.
మంచిగా మిక్స్, రెడ్గా వస్తుంది. చూడు, మంచిగా వస్తుంది. మంచిగా మిక్స్ చేసుకోవాలి.
ఇది మిక్స్ అయితే అంత డిజైన్స్ ఏం రావండి, నార్మల్గా ఇలా పెట్టుకుంటున్నా, ఇలా పెట్టుకుంటున్నా. చూడండి,
వేళ్ళకి పెట్టుకో.
పెట్టుకుంటా. అప్పటికప్పుడు అయితే మనం ఏ ఫంక్షన్ వెళ్ళినా పెట్టుకోవచ్చు నేస్తమా, చాలా బాగుంటుంది మనకు, రెడ్గా అయిపోద్దండి. అప్పట్లో అయితే పల్లెటూళ్ళలో ఇదేనండి. అప్పుడు కోన్లు గోరింటాకు ఎక్కడిది, మేము కూడా పెట్టుకున్నామండి ఊర్లో ఉన్నప్పుడు. మళ్ళీ ఇవాళ గుర్తుకొచ్చి అయితే చేసుకున్నాను. మీతో కూడా ఈ వీడియో కూడా షేర్ చేస్తున్నాను. చూడండి, నాకు వచ్చినట్టయితే పెట్టుకున్నానండి. డిజైన్స్ ఏం రావు నాకు.
ఎంతసేపు ఆరాలి ఇప్పుడు అది?
ఒక 10 మినిట్స్ ఆరేస్తే మనకి ఎమ్మటే రెడీ అయిపోద్ది.
సరే,
చూడండి, మంచిగా అయితే ఎండిపోయిందండి. ఈ చెయ్యి అయితే కడిగి చూపిస్తాను మీకు.
ఇక్కడైతే హ్యాండ్ వాష్ అయితే చేసేసుకుంటున్నారు. పెట్టుకుంది 10 మినిట్సే కానీ కలర్ మాత్రం చాలా బాగా వచ్చింది.
ఓకే అండి, చూడండి ఒక 10 నిమిషాలే పెట్టుకున్నాను, ఎర్రగా అయిందండి. అదే మనం కొద్దిగా ఎక్కువ టైం పెట్టుకుంటే చాలా బాగా వస్తుందండి. నాకైతే డిజైన్స్ పెట్టడం రాలేదు, మా పిల్లలు పెడితే బాగా వచ్చింది, కానీ నాకు ఇలా చందమామ పెట్టుకున్నా కానీ కొద్దిగా ఇటు వచ్చేసిందండి. చూడండి, చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు మనం చేసుకోవచ్చు. అప్పట్లో అయితే ఇదే పెట్టుకున్నట్టు నచ్చితే కామెంట్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనేది చెప్తే నేను అలాంటి వీడియో చేయడానికి నేను ట్రై చేస్తానండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.